రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము 17వ వచనము. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ లోకంలో అనేక మంది మేము అన్ని రకాలుగా నష్టపోయాము, మోసపోయాము, అన్నీ కోల్పోయాము, ఇక మా మొర వినేవారు ఎవరు అని బాధపడుతూ ఉంటారు. నిజమే, సహజమే. మన వద్ద అన్నీ ఉన్నప్పుడు మనుషులు మన వద్దకు వస్తారు. మనము సమస్తాన్ని కోల్పోయినప్పుడు ఏ ఒక్కరూ కూడా మన వైపు కన్నెత్తి కూడా చూడరు. ఎక్కడ చూస్తే తిరిగి మనలను సహాయం అడుగుతారా, మనం సాయం చేయాల్సి వస్తుంది, వారితో తిని త్రాగి ఉన్నాము కదా అని మనుషులు తప్పించుకోవటానికి చూస్తారు, ముఖమును చాటు చేస్తారు. అయితే మనలను సృష్టించిన వాడు మాత్రము అలాంటి వాడు కాదు. ఆయన నమ్మదగినటువంటి సహాయకుడైన దేవుడు. కాబట్టి ఆయన మన యొక్క ప్రార్థనలన్నిటినీ కూడా వింటాడంట, మన ప్రార్థనల వైపు తిరిగి ఉంటాడంట. ఈ లోకంలో నీవు దిక్కులేని స్థితిలో సమస్తము కోల్పోయి దరిద్రతలో నీవు ఉన్నావా? నీవు ప్రార్థించటం మాత్రం మానివేయకు. దేవునికి నీ ప్రార్థన ఎంతో అమూల్యమైనది. నీ నోట నుండి వచ్చేటువంటి ప్రతి ఒక్క ప్రార్థనా వచనమును ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. దాని ద్వారా నీకు మేలు చేయాలి అని చూస్తున్నాడు. ఎందుకంటే నీవు ప్రార్థించుట ద్వారా, అలాంటి స్థితిలో కూడా నీ దేవుని యందు నమ్మిక ఉంచుట ద్వారా ఆయన యందు నీకున్నటువంటి విశ్వాసాన్ని నీవు దేవునికి కనపరిచినట్లే. నీవు ప్రార్థించినప్పుడు నీ విశ్వాసము దేవుని పట్ల స్పష్టముగా తెలియపరచబడుతుంది. కాబట్టి ఆయన విశ్వాసమును ఏమాత్రము సిగ్గుపరచనటువంటి దేవుడు. అందునిమిత్తమే నీవు నేను దీన స్థితిలో, దరిద్ర స్థితిలో, హీన స్థితిలో, సర్వము కోల్పోయిన స్థితిలో ఉండి దిక్కులేని వారముగా ఆయనకు చేసేటువంటి ప్రతి ప్రార్థన, ప్రతి మొర, ప్రతి విజ్ఞాపన ఆయన ఆలకిస్తున్నాడంట. ఆ ప్రార్థన వైపు ఆయన తిరుగుతున్నాడంట. ఎప్పుడైతే ఆయన మన తట్టు తిరిగి ఉన్నాడో, మన యొక్క ప్రార్థనలన్నీ విని ఉన్నాడో, మనకు సమస్తాన్ని కూడా సమర్థముగా చేయగలిగినటువంటి వాడు. అంటే అప్పటి వరకు మన పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా సరే ఆ పరిస్థితిని మన నోట నుండి వచ్చిన ఒక ప్రార్థన చేత, ఆ విశ్వాసపు పలుకు చేత ఆయన మార్చటానికి సిద్ధముగా ఉన్నాడు. ఇక్కడే అపవాది మనలను మోసపరుస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనకు ఏదైనా ఒక తీరని నష్టము జరిగిందో, దేని విషయంలో మనము కృంగిపోతూ ఉన్నామో దానిని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తూ దేవుని యొద్దకు రాకుండా మనుషులు ఎవరైనా సహాయం చేస్తారేమో అని వెతకుచూ మన సమయాన్ని వృధా చేసుకొని దేవుని యొక్క సన్నిధానం నుంచి మనము దూరం అవ్వాలి అని అపవాది కోరుకుంటున్నాడు. పదే పదే నీకు జరిగిన అన్యాయాన్ని జ్ఞాపకము చేస్తూ, వారు నీకు చేసినటువంటి ఆ యొక్క మోసాన్ని జ్ఞాపకము చేస్తూ, వారి మీద ఎక్కువ కేంద్రీకరించి దేవునిని మర్చిపోయేలాగా అపవాది చేసి నీవు ఆయన తట్టు తిరగకుండా, ఆయనకు ప్రార్థన చేయకుండా, నీ విశ్వాసాన్ని ఆ కఠిన పరిస్థితుల్లో కనపరచకుండా అపవాది చేస్తాడు. అయితే మనము అలాంటి అపవాది ఉచ్చులలో ఏమాత్రము చిక్కుకొనకూడదు. దేవుడిచ్చినటువంటి వాక్యం ద్వారా ధైర్యము తెచ్చుకొని జ్ఞానముతో దేవుని తట్టు తిరిగి ఆయనకు ప్రార్థించి మొర్ర పెట్టినప్పుడు ఆయన మన యొక్క మొరలను తప్పక వింటాడు, మన తట్టు తిరుగుతాడంట. మన ప్రార్థనలు ఆలకించడమే కాకుండా అద్భుతమైనటువంటి సహాయాన్ని మనకు ఆయన పంపిస్తాడు. అందుకే మన పరిస్థితులు తారుమారైనప్పుడు మనము చేయవలసింది ప్రార్థన మాత్రమే, దేవునికి మొర పెట్టుకొనుట మాత్రమే. మనుష్యుల సహాయము వ్యర్థము గాని దేవుని యొక్క సహాయము ఎల్లప్పుడూ మనలను ఉన్నత స్థాయిలోనే నిలవబెడుతుంది. ఎవరైతే నిన్ను మోసం చేశారో, ఎవరైతే నీకు అన్యాయం చేశారో, ఎవరైతే అబద్ధములాడి నీకు రాకూడనివి అన్నీ చేశారో అవన్నిటినీ కూడా దేవుడు నీకు వారి కన్నుల ముందనే అనుగ్రహిస్తాడు. నిన్ను వారి కన్నుల ముందు హెచ్చిస్తాడు. నీవు అంతగా అభివృద్ధి పొందుట వారు చూచినప్పుడు వారు సిగ్గుతో తలదించుకునేటువంటి పరిస్థితిని కూడా దేవుడు కల్పిస్తాడు. అంతేగాని నీవు వారి మీద కోపపడుతూ, నిన్ను నీవు దూషించుకుంటూ, వారిని దూషిస్తూ, తిరిగి దేవుణ్ణి కూడా దూషిస్తూ మన సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా, ఎలాంటి దరిద్రత నీకు సంభవించినా, నీవు దిక్కులేని స్థితిలో ఉన్నా సరే నీవు దేవుని తట్టు తిరగాలి, ఆయనకు మొరపెట్టాలి. నీ ప్రార్థనలు ఆయన అంగీకరిస్తాడు. ఏ ఒక్క ప్రార్థన ఆయన నిరాకరింపడు. నీవు ఎలాగెందుకు ప్రార్థన చేసావు, ఎంత అత్యాశతో ఎందుకు ప్రార్థన చేశావు అని ఆయన ఏమాత్రము అనడు, సనుగుకొనడు, నీ ప్రార్థన నిరాకరింపడు. ఆయన నీవు ఎప్పుడు ప్రార్థన చేస్తావా, జవాబు ఎప్పుడు ఇద్దామా అని సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, అపవాది చేస్తున్న ఈ మోసములో నుంచి మనమందరము ఈ దినమున బయటపడదాము. దేవుడిచ్చినటువంటి జ్ఞానవాక్యము ద్వారా మనకు శ్రమ కలిగినప్పుడు, మనకు దీన దశ, దరిద్ర దశ, హీన దశ సంభవించినప్పుడు మనము దేవుని యొద్దకే వెళ్దాము. మరి యోబు తన నోటి మాటలలోనైనా సరే ఏ ఒక్క అపరాధము కూడా చేయకుండుట మనము చూసి ఉన్నాము కదా. ఒక్క దినములోనే యోబు సమస్తాన్ని కోల్పోయి ఉన్నాడు. తన యొక్క కుమారులను, కుమార్తెలను, ఆస్తిని, మరి పశువులను సమస్తమును కోల్పోయి ఒంటరిగా మిగిలి తన ఆరోగ్యము కూడా చెడగొట్టుకున్నప్పుడు కూడా ఏ మాత్రము దేవునిని దూషించలేదు, శపించలేదు. మరి ఇలాంటి విశ్వాసంలోనికి మనము కూడా ఎదుగుదాము. మనము చేసే ప్రార్థన దేవుని దృష్టికి ఎల్లప్పుడూ అంగీకారమని వాక్యం ద్వారా స్పష్టము చేసుకున్నాము. కాబట్టి ఆ నమ్మికతో, ఆ విశ్వాసంతో ముందుకు సాగి ప్రార్థన ద్వారా సమస్తాన్ని మనం సమకూర్చుకుందాము. తిరిగి ఉన్నతమైన జీవితాన్ని జీవిద్దాము. ప్రార్థించుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వశక్తిమంతుడా, మా ప్రార్థనలు విని వాటికి జవాబులు అనుగ్రహించేటువంటి గొప్ప దేవ, నీ ఘనమైన నామానికి స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. ఈ దినమున నీవు అనుగ్రహించిన వాక్య ధ్యానమును బట్టి నీకే స్తోత్రములయ్యా. ఇదిగో దిక్కులేని దరిద్రుల ప్రార్థనను నీవు నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉంటావని నీ వాక్యం ద్వారా మాకు స్పష్టము చేసి మమ్మల్ని కూడా బలపరిచినందుకు నీకే వందనములు. ఇదిగో అపవాది ఇప్పటివరకు మాలో అనేకులను మోసంలో పట్టి ఉంచాడు. మాకు ఎక్కువ శ్రమ, ఎక్కువ కృంగుదల వచ్చినప్పుడు వాటిని గురించి, వాటిని కలుగజేసిన వారి గురించి ఆలోచిస్తూ సమయము వృధా చేసేలాగా మా పక్షమున వాడు ప్రణాళికలు రచించుకొని అనేక మార్లు విజయము సాధించాడు. అయితే నీ వాక్యంలో ద్వారా నీవు చెప్పి ఉన్నావు, అలాంటి సమయంలో కూడా నీ యొద్దకు వచ్చి నీకు ప్రార్థిస్తే నీవు మా తట్టు తిరిగి మా ప్రార్థనలు అంగీకరించి వాటికి చక్కని జవాబులు ఇచ్చి మమ్మల్ని లేవనెత్తి నిలవబెడతావని నీవు మమ్మల్ని బలపరిచిన ఈ వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. ఇదిగో మేమందరము కూడా ఏదో ఒక స్థాయిలో, ఏదో ఒక స్థితిలో, ఏదో ఒక సమయంలో కృంగిపోయిన వారమే, దీనులమైన వారమే, దరిద్రులమైన వారమే, ఖాళీ అయిపోయిన వారమే. అయితే నీవు మమ్మల్ని నింపువాడవు, నీవు మమ్మల్ని లేవనెత్తువాడవు, నీవు మమ్మల్ని కాపాడేటువంటి గొప్ప దేవుడవు. కాబట్టి దేవా, ఈ దినమున మేము జ్ఞానము తెచ్చుకొని ప్రతి పరిస్థితిలోనూ నీ వైపే తిరిగి నీకు ప్రార్థనలు చేసి మా పరిస్థితిని మేము మార్చుకునేటువంటి స్థాయికి ఎదగటానికి ఈ దినమున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నీవు సామర్థ్యాన్ని అనుగ్రహించండి. నీ వాక్యం ద్వారా విశ్వాసాన్ని మాలో పెంపొందించి ఆ విశ్వాసమును బట్టి మా కృంగుబాటులో మేము పలికేటువంటి చిన్న ప్రార్థన విజ్ఞాపన మా జీవితాలలో గొప్ప మార్పును తీసుకువస్తుందని మేము గుర్తెరిగి ప్రార్థన యందు ఎడతెగక మేము ఉండునట్లు సహాయము దయచేయండి. ఇదిగో ప్రార్థన ద్వారా సమస్తమును మేము మార్చుకొని ఈ లోకంలో కూడా మా జీవితాన్ని మేము మార్చుకొని ఉన్నతముగాను ఆశీర్వాదకరంగాను జీవించటానికి మా మీద నీ యొక్క గొప్ప ప్రార్థనాత్మను కృమ్మరింపజేయండి. ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని నీవు దీవించి ఆశీర్వదించి ఉన్నతంగా నిలవబెట్టి నీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుకొనుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.